దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియులైన సహోదరి సహోదరులకు నా వందనాలు, శుభాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయం. విడువబడిన దానివని ఇక మీదట నీవు అనబడవు, పాడైనదని ఇకను నీ దేశమును గూర్చి చెప్పబడదు. హెప్సీబా అని నీకు, బ్యూలా అని నీ భూమికి పేరు పెట్టబడును. యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు, నీ దేశం వివాహితమగును. చాలా అద్భుతమైన ప్రవచనాత్మకమైన వాగ్దాన సందేశం ఏమిటయ్యా అంటే, విడువబడిన దానివని ఇక నీవు అనబడవు. ఈరోజు అనేకులు విడవబడిన స్థితిలోనికి వెళ్ళారు, నిర్లక్ష్యం చేయబడిన స్థితిలోనికి వెళ్ళిపోయారు. వారు అనుకుంటూ ఉంటారు, మేము విడనాడబడ్డాం, మమ్మల్ని ఎవరూ ప్రేమించలేరు, మా జీవితం ఇక ఇంతే ముగించబడాలని అనేకులు శోక సముద్రంలో మునిగిపోతూ ఉన్నారు. ప్రియులరా వినండి, ఎంతమంది నిన్ను విడనాడినా, ఎంతమంది నిన్ను నిర్లక్ష్యపరిచినా, నిన్ను ప్రేమించే దేవుడు ఉన్నాడని ఉదయకాలాన్ని జ్ఞాపకం చేసుకో. ఇక నీవు విడవబడిన దానివని అనిపించుకోవట. బైబిల్లో భక్తులందరూ కూడా విడవబడిన స్థితిలో నుంచి వచ్చారు, ప్రేమ దక్కని స్థితిలో నుంచే వచ్చారు. అనేకులు వారిని నిర్లక్ష్యం చేయగా వారు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని సాగిపోయారు. ఆయన నిన్ను ఎత్తుకుంటాడు, ఆయన నిన్ను హత్తుకుంటాడు, ఆయన నిన్ను ఆదరిస్తాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు. దేనిని బట్టి దూరం అయిపోయావో, దేవునిని బట్టి విడవబడ్డావో, దేనిని బట్టి విసర్జించబడ్డావో నాకు తెలియదు. ఒకవేళ పాపాన్ని బట్టి దూరం అయ్యావా, లోకాన్ని బట్టి దూరం అయ్యావా, మనుష్యులను బట్టి దూరమై విడవబడ్డావా, దేవుడు నిన్ను ఈ సంవత్సరం జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఏమని అంటే, ఇక నీవు విడువబడవు. ఈ ఉదయకాలమున దేవుని పాదాల దగ్గర పడిపోయి, అయ్యా పలానా పరిస్థితిని బట్టి నేను నీకు దూరం అయ్యాను, పలానా పరిస్థితిని బట్టి విసర్జించబడ్డాను, నీకు దూరం అవటానికి విడవబడడానికి కారణం నా పాపమే, నా బలహీనతే అన్ను ఒప్పుకొని విడిచి పెడితే నిశ్చయంగా ఇది మొదలుకొని ఆశీర్వాదాన్ని చూస్తావు. పాడైనదని నీ దేశం గురించి చెప్పబడదు.
అనేకమైన జీవితాలలో పాడైన అనుభవాలు, శిథిలమైన అనుభవాలు, ఆశీర్వాదం లేని అనుభవాలు, ఎండిపోయిన అనుభవాలు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇక నువ్వు పాడైన దేశమని నీ గురించి చెప్పబడదు. అంటే అర్థమేంటి తెలుసా? నువ్వు ఫలించే స్థితిలోనికి వస్తావు, ఆశీర్వాద స్థితిలోనికి వస్తావు. ఎక్కడైతే పాడయ్యావో అక్కడే తిరిగి ప్రభు నిన్ను లేవనెత్తబోతా ఉన్నాడు. పాడయ్యావని ఇక పట్టించుకోకపోతే ఇక నువ్వు బాగుపడవని తెలిసిన దేవుడు, తండ్రి అయిన దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకొని ఇక నీ దేశం పాడవదని ఆయన అంటున్నాడు. నీ ఇల్లు నిన్ను బట్టి దీవించబడాలి, నీ సంఘం నిన్ను బట్టి ఆశీర్వదించబడాలి, నీ చుట్టూ ఉన్న ప్రజలు నీ ద్వారా ఆశీర్వదించబడాలి. ఇక నువ్వు పాడవవు. ఇంకా వారికి ఏం పేరు పెడతాడట? హెప్సిబా. హెప్సిబా అంటే ఇష్టురాలు. ఒకప్పుడు నువ్వు ఎవరికి ఇష్టుడివి కాదు, ఒకప్పుడు ఎవరికి నువ్వు ఇష్టురాలివి కాదు. నిన్ను చూసినప్పుడు ఎవరికి దయగలిగేది కాదు, కనికరం కలిగేది కాదు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇక మీదట నీ పేరు హెప్సీబా. అంటే నేను నిన్ను ఇష్టపడతాను, మనుషులు నిన్ను ఇష్టపడతారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నన్ను ఎవ్వరు ప్రేమించటం లేదని, నన్ను ఎవరు ఇష్టపడటం లేదని నువ్వు అనుకుంటున్నావు. దేవుడే నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తే ఇక నీకు విరోధులు ఎవరు? ఆయన నిన్ను ఇష్టపడితే, ఇతరులు నిన్ను ఇష్టపడితే అంత, ఇష్టపడకపోతే అంత. నీ పేరు ఇష్టురాలు, నీ పేరు ఇష్టుడు. హెప్సీబా అనుభవంలోనికి నువ్వు రావాలి. నువ్వేం చేస్తే ప్రజలు నిన్ను ప్రేమిస్తారో ఇష్టపడతారో ఆయనకు తెలుసు. ఆ ఖాళీలన్నీ నింపి ఆశీర్వదిస్తాడు. అవమానాలన్నీ కొట్టివేసి నీ చుట్టూ అనుకూల వాతావరణాన్ని, అనుకూల పరిస్థితిని తీసుకుని వస్తాడు. ఇంకా అట బ్యూలా అని పేరు పెట్టబడుతుంది. బ్యూలా అంటే పతివ్రత, అంటే పరిశుద్ధురాలు అని అర్థం. గతంలో ఏ పాపంలో ఉన్నావో, ఏ దోషంలో ఉన్నావో, ఏ శాపమైన అనుభవాలలో ఉన్నావో, శపితమైన అనుభవాల్లో ఉన్నావో నాకు తెలియదు. దేవుడు నిన్ను కనికరిస్తున్నాడు గనక, ఆ పాపము నీలో నుండి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాడు గనక, ఇక మీదట నిన్ను పరిశుద్ధపరచాలని అనుకుంటున్నాడు గనక, నీకు బ్యూలా అని పేరు పెట్టి ఆయన నిన్ను ప్రత్యేకపరచుతున్నాడు. అందుకని ఆ పాపంలో నుండి, ఆ దోషంలో నుండి, ఆ శాపంలో నుండి, ఆ మలినంలో నుండి ఆ పాపానికి రేపే మనుషుల నుంచి వేరై పేరుకు తగినట్లుగా జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంత మాత్రమే కాదు, యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు. ఒకప్పుడు నిన్ను బట్టి దేవునికి మహిమ రాలా, ఆయనకి దుఃఖం కలిగింది, వేదన కలిగింది. ఒకప్పుడు నిన్ను బట్టి దేవుడు సంతోషించలే. ఈ సంవత్సరం నిన్ను బట్టి దేవునికి సంతోషం రావాలి. ఇది మొదలుకొని నీ జీవితం అనేకులకు సంతోషకరంగా మార్చబడాలి. నువ్వు ఎక్కడుంటే అక్కడ సంతోషం, దైవికమైన ఆనందం కలుగునుగాక. దేవుని వాక్యం అదే సెలవిస్తుంది. ఇక నిన్ను బట్టి దేవుడు సంతోషించే సంవత్సరం ఇది. ఆమేన్ చెప్తారా? ఇక నిన్ను బట్టి దేవుడు సంతోషించే. గతంలో దుఃఖించాడు, బాధపడ్డాడు. అయ్యో నా కుమారుడు ఏంటి ఇలాంటి పాపంలో ఉన్నాడు, నా కుమార్తె ఏంటి ఇలాంటి పాపంలో ఉంది, నా ప్రజలేంటి ఇలాంటి దోషంలో ఉన్నారు, బలహీనతలతో ఉన్నారు అని అనేకులు నిన్ను బట్టి కూడా దేవుడే కాదు అనేకులు దుఃఖపడేటట్లు నీ జీవితం ఉంది. కానీ ఇక మీదట నిన్ను బట్టి దేవుడు సంతోషించే రోజు రాబోతుంది. గుర్తుపెట్టుకో, చేసే ప్రతి పని దేవునికి సంతోషం కలిగించునుగాక. నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయం దేవునికి సంతోషించు సంతోషం కలిగించునుగాక. నువ్వు వేసే ప్రతి అడుగులో దైవ దైవికమైన సంతోషం పెల్లుబుకునుగాక. నీ దేశం వివాహితమగును. అంటే అర్థం ఏంటి? వివాహితం అంటే ఏదో పెండ్లని కాదు దీని అర్థం. ఒక వేదనకరమైన పరిస్థితిలో నుంచి ఒక ఆనందకరమైన పరిస్థితి, ఒక దుఃఖంలో నుండి ఒక ఓదార్పులోనికి, ఒక రిక్తమైన స్థితిలో నుండి ఒక పండగ వాతావరణంలోనికి. నీ జీవితం ఇప్పుడు దాకా మోడుపోయినట్లుగా, బోసిపోయినట్లుగా, మౌనమైనట్లుగా, నిశ్శబ్దం అయిపోయినట్లుగా ఉందా? దేవుడు సంతోషంతో నింపునుగాక, సంగీతంతో నింపునుగాక, ఆనందంతో నింపునుగాక, సంబరాలతో నింపునుగాక. ఎంతవరకు నిరీక్షణ లేనట్టుగా నువ్వు బ్రతికావు, కన్నీరు విడిచావు. ఇక మీదట ప్రభువు ఒక సంతోషాన్ని, ఆనందాన్ని నీ కుటుంబంలో, నీ జీవితంలో నిన్ను బట్టి ఇతరులకి కలిగించునుగాక. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఈ ఉదయకాలమున నీ సన్నిధికి వచ్చాం. నువ్వు మా పేర్లను మార్చే దేవుడు అయి ఉన్నావు, తీర్లను మార్చే దేవుడు అయినావు, మా పరిస్థితులు మార్చే దేవుడు అయినావు, మా ప్రణాళికలు మార్చే దేవుడు అయినావు. మనుషులు మమ్మల్ని విడనాడినా మా బలహీనతలను బట్టి మమ్మల్ని విడిచే దేవుడు కాదు నాయనా.
మనుషులు మమ్మల్ని ప్రక్కన పెట్టినా మీరు మమ్మల్ని ప్రక్కన పెట్టరు నాయన. మనుషులు ఆయా కారణాలను బట్టి మమ్మల్ని విసర్జించిన నీవు విసర్జించే దేవుడు కాదు నాయన. మరలా జ్ఞాపకం చేసుకునే దేవుడు, మరలా ప్రేమించే దేవుడు, మరలా కనికరించే దేవుడు, మరలా కృప చూపించే దేవుడు. ఎందరైతే ప్రేమ లేక నిరాదరణకు గురై ఉన్నారో నిశ్చయంగా వారి జీవితం ఆనందంతో నింపబడును గాక. ఎందరైతే నిరాశ నిస్పృహలతో బ్రతుకుతున్నారో వారి జీవితంలో నిరీక్షణ ఫలించును గాక. ఎందరైతే వారి జీవితంలో నలిగిపోయి ఉన్నారో వారు ఆనంద గానములు చేదురుగాక. ఎందరైతే గత సంవత్సరాల్లో పాపపు ఊబిలో చిక్కుకొని పోయారో వారు పరిశుద్ధ పర్వతం మీద నిలబ నిలబడుదురుగాక. ఎందరైతే వారి జీవితాల్లో నీకు అయిష్టమైన కార్యాలు చేసి నీకు దుఃఖాన్ని రేపారో ఇది మొదలుకొని వారు నీకు ప్రియమైన కుమార్తెలుగా కుమారులుగా మార్చబడుదురుగాక. అయ్యా, ఈ ఉదయకాలపు గ్రేస్ టైం ద్వారా ఈ వాక్యం వినుచున్న ప్రతి ఇంటిలో ఆనందాన్ని, సంతోషాన్ని, ప్రతి వ్యక్తికి దీవెనను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ సందేశాన్ని మీరు విన్నారు కదా, బలపరచబడ్డారు కదా. మీ స్నేహితులతో కూడా పంచుకోండి, షేర్ చేయండి. అనేకులు ఆదరించబడినట్లు, దీవించబడినట్లు దేవుని కృప మీకు తోడై ఉండి నడిపించును గాక.